Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? నేను ఈరోజు కరివేపాకు ఫ్రైడ్ రైస్ అయితే చేసి చూపించానండి రెసిపీలో. చూడండి, చూడటానికి చాలా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది కదా. అలాగే హెల్త్కి కూడా ఇది చాలా మంచిదండి. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్ బాక్స్లో కానీ ఎట్లయినా తీసుకోవచ్చు. చాలా సింపుల్గానే మనం ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. సో మరి ఇది చేసుకోవడానికి ప్రాసెస్ తెలుసుకుందామా మనం? పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో. కరివేపాకు రైస్ చేయడానికి నేనైతే ఒక గుప్పడి కరివేపాకు తీసి వాష్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇది మిక్సీ పెట్టుకుందాం. అలాగే కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఈ కరివేపాకులోనే కొంచెం అల్లము, వెల్లుల్లి, కొబ్బరి వేసి మనం మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే కరివేపాకులోనే వెల్లుల్లి, అల్లం ముక్కలు, రెండు కొబ్బరి ముక్కలు ఇవి వేసుకొని మనకి మెత్తగా అవసరం లేదు పేస్ట్, కొంచెం బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇది మిక్సీ పట్టుకుందాం. సో ఇదిగోండి, ఇట్లయితే పేస్ట్ పెట్టుకుందాం బరకగా. ఇట్లా నలిగితే సరిపోతుంది, మొత్తం మెత్తగా ఉన్న అవసరం లేదు. సో ఇప్పుడు మనం ఇది పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. 2 స్పూన్ల ఆయిల్. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే పల్లి, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇవి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులో మనం ఇందాక మిక్సీ పెట్టుకున్న పేస్ట్, కరివేపాకు పొడి వేసేసుకుందాం. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇది ఫ్రై అవనిద్దాం. ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. మనం ఎంతైతే రైస్ తీసుకుంటామో ఆ రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. ఏ దాంట్లోనైనా కూడా సాల్ట్ ఫస్ట్ కొంచెం తక్కువే యాడ్ చేసుకోవాలి, సరిపోతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు, కానీ మరి ఎక్కువైపోతే తీయలేం. అలాగే మనం ముందుగా చింతపండు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ అవనిచ్చి ఇంకా రైస్ కలిపేసుకోవడమే, రెడీ అయిపోతుంది ఇంకా. సో ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో రైస్ యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. సో రైస్ మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టుకోవచ్చు, పిల్లలే కాదు పెద్దలు కూడా పెట్టుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు.
టేస్ట్ అండ్ హెల్దీ రెసిపీ కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching.